నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ నందు గత నెల రోజులుగా అస్వస్థతతో ఉన్న సరోజమ్మ అనే మహిళను government medical officer doctor Madan Mahi Kishore foundation నందు వారికి విషయం తెలిపి ఆమెకు ఆశ్రయం కల్పించాలని అడిగారు. ఆమెకి ఈరోజు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండడంతో వారే స్వయంగా ట్రస్ట్ నందు చేర్పించడం జరిగింది. ఆమె పేరు సరోజమ్మ, గిద్దలూరు గాజులపల్లి అని ఆమె చెబుతుంది. ఇలాంటి వారిని ఆదరిస్తున్నటువంటి ట్రస్ట్ వారిని లయన్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి శ్రీకాంత్ ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇందులో భాగస్వామ్యులైనటువంటి ట్రస్టీ వైష్ణవ్, వైభవ్, భానుప్రసాద్, రమణ, శాంతి, బెస్లీలకు ప్రత్యేక కృతజ్ఞతలు చైర్మన్ మహేశ్వరి తెలిపారు.
గాజులపల్లి దగ్గర లోయలో, గాజులపల్లి దగ్గర లోయ.
ఎవరైనా ఉన్నారా నీకు? సరే, మేము డాక్టర్ వాళ్ళు చెప్పినారు నేను తీసుకోపోమని. నేను తీసుకుపోతాను, నీకు ఇబ్బంది ఏం లేదు కదా?
అమ్మా, మీ ఇష్టపూర్వకంగా ఉంటేనే వెళ్ళండి. మేడం గారు మీకు మూడు పూట్ల పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెడతారు. మీకు ఇష్టం ఉంటేనే రండి. మేడం కూడా ఎందుకు వచ్చారంటే సూపరింటెండెంట్ ఉన్నారు, వాళ్ళకి ఏదో నేను చూసుకుంటే మీరే చేసుకోవాలా అంటే స్నానం చేయడం కానీ బాత్రూమ్ పోవడం కానీ వాళ్ళకి ఇబ్బంది లేదు. అది మేడం.
కిషోర్ అనే ఫౌండేషన్ కు మేము ఈరోజు అన్నోన్ పేషెంట్ ను అప్పగిస్తున్నాము వాళ్ళకి. ఈమె మా దగ్గర వచ్చేసి 1 మంత్ నుంచి ఇక్కడే ఉన్నది కాబట్టి ఇక్కడ మా వాళ్ళు చాలా ఈమెను క్యూర్ చేస్తారు. వచ్చినప్పుడు అన్కాన్షియస్ గా ఉన్నది. ఈ రోజు చాలా బెటర్ గా క్యూర్ అయినందుకు వీళ్ళకు కొంచెము మహి కిషోర్ వాళ్ళకు మేము ఫౌండేషన్ వాళ్ళకు చెప్పి వీళ్ళకి అప్పగిస్తున్నాము మేమేను. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటారని ఇక్కడ మీకు అప్పగిస్తున్నాం మేడం. కంపల్సరీగా చూసుకోండి బాగా అవని, సరేనా?